ఇప్పుడు ప్రజా దేవాలయం అంటే ప్రజా సమస్యలు చర్చించడానికి అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు మందిని ఎన్నుకున్నది. ప్రజా సమస్యలన్నీ గాలికి వెళ్ళిపోయినాయి, ఏయో మాట్లాడుకుంటున్నారు, ఇసుళ్ళుకుంటున్నారు సవాళ్ళు. ఈరోజు ప్రజా సమస్యలు చర్చించడానికి కొన్ని వందల వేలు ఉన్నాయి సాంబశివరావు గారు, ఒకటా రెండా. ఈరోజు తల్లడిల్లిపోతుండే వర్షాలు వచ్చి ఈ కృష్ణా, గుంటూరు, ఈస్టు, వెస్టు ఇటువంటి జిల్లాలన్నీ పంటలన్నీ నష్టపోయి రైతాంగం విలవిల్లాడిపోతుంటే వాటి మీద చర్చించుకొని వాళ్ళకి ఏ విధమైనటువంటి భద్రత కల్పించాలనంటే అసలు ప్రజా దేవాలయంలో నాకు తెలిసినంత వరకు పోలీసు వాళ్ళు ఉండకూడదండి. సెక్రటరీలు పోలీసులు వదిలేసేయాలండి. కొట్టుకోమనండి ఎమ్మెల్యేని, ఎవడికి ముద్దండి, వీళ్ళు పోయింది కొట్టుకో, ఓడో మిగిలినోడే పరిపాలించుకుంటారు. ప్రజలు ఈ దరిద్రం చూడటానికి కాదు వీళ్ళని ఎన్నుకున్నది ఎమ్మెల్యేలుగా. స్ట్రిక్ట్గా రూల్స్ ఫాలో కాండి. ఈరోజు త్రీ not seven register అయ్యింది కదా జగన్మోహన్ రెడ్డి మీద, ఇదే డీజీపీ ఆధ్వర్యంలో కేసు రిజిస్టర్ అయ్యింది కదా, త్రిబుల్ ఆర్ కేసు ఏ త్రీగా ఉన్నాడు కదా, ఎత్తి లోపలేయండి. ఎందుకు భయపడుతున్నారు? ఏమ్మా మీరు మీరు ఒకటా? అదే సామాన్యుడిని ఎత్తి ఎంతసేపు ఉంచుతారా? అంటే చట్టం ముందు రాజకీయ నాయకులు ఒకటి, పారిశ్రామికవేత్తలు ఒకటి, నాలంటుడు ఒకటా? ఉంది కదా నీ దగ్గర, ఎందుకు అరెస్ట్ చేయలేదు ఇప్పుడు దాకా? అంటే మీ రాజకీయ నాయకులందరూ ఒకటే, ప్రజలేమో ఎర్రిబోగుల్లాగా ఉండాలా? ఎవరికి ముద్దండి జగన్మోహన్ రెడ్డి అయితేను? ప్రజాస్వామ్యం అనేది చాలా గొప్ప ప్రక్రియ. ఆ గొప్ప ప్రక్రియలో అందరినీ ఒకే విధంగా చూడాలా. అది చూడకుండా ఆయన బెదిరిస్తుండు, మేము బెదిరిపోతుండం, మీడియాలో హైలైట్ కాదు కావాల్సింది. ఈరోజు చట్టబద్ధ పాలన చేయమని ప్రజలు ఎన్నుకున్నారు ఆయన్ని. జగన్మోహన్ రెడ్డికి అసలు అవకాశమే ఇవ్వలేదు. పదకొండు సీట్లు ఇచ్చారు. ఆడుకుందాం ఆంధ్ర బైరైల్గా బరైల్ గౌండరీకి పోయి ఆడుకోపో క్రికెట్ అని. నీకు మీరు ఎందుకు భయపడుతుంది ప్రభుత్వము? ఏం అవుపాళ్ళ జగన్మోహన్ రెడ్డి అవినీత? ఒక వారం రోజులు చించుకున్నారు. ఏది మన రేషన్ బియ్యం నలభై వేల టన్నులు సీజ్ చేసామని. ఏమైందిరా భయ్, ఒక్కను కూడా అరెస్ట్ చేయలేదా? కాకినాడ పోర్టు సాంబశివరావు గారు సిగ్గుచేటు, వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని లూటీ చేసిన లఫూటుగాళ్ళు తిరగతా ఉంటే ఒక్కడిని అరెస్ట్ చేయలే. వారం రోజులు పేపర్లు టీవీలు డోలు కొట్టినట్టు కొట్టినాయి. ఏమైపోయిందట నలభై వేల టన్నుల కథా కమిషను? మాట్లాడినోళ్ళు లేడు, రాసేవాళ్ళు లేడు, దాని గురించి చర్చించే ఛానళ్ళు లేవు. అయిపోయింది. లిక్కరు వేల కోట్లు దోచేసినారు అన్నారు కదా లిక్కరు.
వాళ్ళు ఎక్కడ ఎవరు తయారు చేశారు? ఆంధ్రప్రదేశ్ బేవరేజ్ కార్పొరేషన్ ఎంత కొన్నది? ఆ దాని గురించి ఇంతవరకే చర్చ రావడం లేదుగా. ఇవన్నీ అడగండి. ఎలా ఏదో ఒక ఇద్దరు ఇనుకొండలో వాళ్ళ ఉంకటండి, వాళ్ళ మెంబర్షిప్లు కాగితాలు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఉంటుందండి, ఒక మెంబర్షిప్ కార్డు ఇస్తారండి. ప్రతి కార్యకర్తకి ఒక కార్డు ఉంటుందండి, వాళ్ళకి ఆన్లైన్లో తీసుకుంటారు. ఇప్పుడు ఆ ఇనుకొండలో మెంబర్షిప్ ఇమ్మనండి జగన్మోహన్ రెడ్డికి. అంటే మెంబర్షిప్ ద్వారా జగన్మోహన్ రెడ్డి ఏ కార్యకర్త కాడన్న రూపాయి బిళ్ళ తీసుకున్నాడా? నేను స్ట్రైట్గా అడుగుతుండా. వేల కోట్ల రూపాయల పార్టీ ఫండ్కి ఎలా వచ్చినాయి డబ్బులు? ఏ ఏ కంపెనీలు ఎంత ఇచ్చినాయి? ఇండోసోల్కి ఇరవై ఐదు వేల ఎకరాలు కట్టబెట్టి ప్రజల భూముల్ని ఐదు వేల ఎకరాలు ఇప్పుడు కెనడా కంపెనీకి అమ్మేయటానికి సిద్ధమైపోతే ఆ భూములు వెనక్కి తీసుకునే ప్రక్రియ ఎందుకు చేయరు? ఐదు లక్షలకు సాంబశివరావు గారు ఎకరా ఐదు లక్షలకి దొబ్బేసి ఇరవై ఐదు వేల ఎకరాలు ఇండోసోల్ ప్రభాకర్ ఎవరిదయ్యి? వాళ్ళ పెట్టుబడి కూడా కాదు, విశ్వేశ్వర్ రెడ్డి పెట్టుబడి. విశ్వేశ్వర్ రెడ్డి ఎక్కడ ఎలక్ట్రికల్లో నొక్కేసిన డబ్బులన్నీ మళ్ళీ ఇండోసోల్కి వచ్చినాయి. ఇండోసోల్ని మళ్ళీ కెనడా కంపెనీకి అమ్మకానికి సిద్ధమైంది ఐదు వేల ఎకరాలు. అంటే ఈ రాజకీయ నాయకులందరూ కలిసి ఏం చెయ్యాలనుకుంటున్నారా భయ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని? మడ్డర్లు, శవాలు ఇయేనా? చదువుకున్న యువతకి ఉపాధి కల్పించాల. ఈరోజు వరదొస్తుంది కృష్ణానదికి. వరదస్తే ఉన్న రాయలసీమలో ఉన్నటువంటి డ్యాములన్నీ నింపుకునే అవకాశం ఉంది. ఇవాళ శ్రీశైలం డ్యాము రెండు వందల పదిహేను టీఎంసీల కెపాసిటీ నిండిపోయి మళ్ళీ కిందకి నాగార్జున సాగర్కు వస్తుంది. అంటే ఆరు జిల్లాలు ఉన్నాయి గ్రేటర్ రాయలసీమలో. ప్రకాశం కానీ నెల్లూరు కానీ ఉమ్మడి రాయలసీమ నాలుగు జిల్లాల్లో ఆ ప్రాజెక్టులు నీళ్లు నింపుకునేటటువంటి ప్రక్రియ చేసుకోవాలా. అవన్నీ వదిలేసి జగన్మోహన్ రెడ్డి ఏదో బ్లాక్ టవల్ వేసుకున్నాడంట, పోలీసుడి మీద తిరగబడ్డట. ఇదే అంటండి సాంబశివరావు గారు. ఇందుకు ఆ ప్రజలందరూ ఎందుకున్నది? తాగునీటికి సాగునీటికి నీళ్లు అందించాల్సి ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు లేస్తే ఇదేనా అలజడి? ఎల్లకాలం అలజడేనా? మీరు మీరు కొట్టుకోండి, ఎమ్మెల్యేలు కొట్టుకోండి, ఫస్ట్ అసెంబ్లీలో జొరబడి బీహార్లో కొట్టుకున్నట్టు సిగ్గుబాతుందండి. ఇటువంటి ఎమ్మెల్యేలా ఇవాళ ప్రజల్ని కాపాడండి. ప్రజల యొక్క చదువులకు చదువులకు సంబంధించిన విషయాలు, తర్వాత వైద్యానికి సంబంధించిన విషయాలు. ఇవాళ రోడ్లన్నీ గుల్లైపోయినాయి, రోడ్లు ఎలా పోసుకోవాలో తెలుసుకోమని చెప్పండి. నిన్న కాకమొన్న పోయిండు నిమ్మల రామానాయుడు నెల్లూరు, ఏడికి పోయిండు? సోమశిల ఉత్తరకాలం మీదకి పోయిండా? పోయిండు, డ్యామ్ కాడ నిలబడిండు, ఆ ఆఫ్రాన్ చూసి వచ్చిండు. నేను వస్తా రమ్మని చెప్పు నిమ్మల రామానాయుడిని. ఉత్తరపు కాలం సమస్య డెబ్బై ఏడేళ్ళ నుంచి తాగునీరుకి సాగునీరుకు నోచుకోకుండా తల్లడిల్లిపోతుంటే రామనారాయణ రెడ్డి ఆయన మినిస్టర్ నారాయణ పోయి నెల్లూరు సోమశిల ప్రాజెక్టు కాడ ఆ ఆప్రాన్ చూసి వచ్చాడు. ఏమి తెలుసు అని చెప్తున్నారు. ఇవాళ తాగునీరు సాగునీరు లేక కొన్ని వందల మండలాలు ఉదయగిరి అల్లాడిపోతా ఉన్నాయి. అడుగ్గోడు బెట్ల ఉత్తరపు కాలం మీద.
అంటే వీళ్ళు ప్రజా సమస్యలు పెట్టేసి ప్రజల సమస్యలు కాదు, జగన్మోహన్ రెడ్డే సమస్యలాగా ప్ర తయారవుతున్నారు. ఇది కాదు, మనం ఇచ్చిన ఆరు గ్యారెంటీల హామీలు ఉన్నాయి, అవి ఎలా అమలు చేయాలి, ఒకటో తేదీ పెన్షన్స్ ఎలా ఇవ్వాలి, ఒకటో తేదీ పింఛన్స్ ఎలా ఇవ్వాలి, ఒకటో తేదీ జీతాలు ఎలా ఇవ్వాలి, రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధి ఎలా చేయాలని ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి తీసి అవతల బారేయండి. ఏం అవసరం జగన్మోహన్ రెడ్డితోటే? అసలు అతను పట్టించుకోవటమే మానేయండి ఫస్ట్. అరుసుకొని అరుసుకొని వెళ్ళిపోతాడు, ఢిల్లీకి పోయి ధర్నా చేసుకుంటాడు, యాడికి పోయి ధర్నా చేసుకుంటాడు. మీరు కూడా చేయండి ఆ ప్రతిపాదన ధర్నాని. పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు ఉన్నాయి. ఎప్పుడు జడ్జిమెంట్ ఇస్తుంది? మీ కార్యకర్తలందరూ పోయి బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు ఢిల్లీలో ధర్నా చేయండి న్యాయ వ్యవస్థ మీద. తెలుగుదేశం పార్టీ వాళ్ళు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, తర్వాత జనసేన కార్యకర్తలు మురు కూడా పోయి ప్రత్యేకంగా ధర్నా చేయండి ఆపోజిట్గా. పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసుల్లో ముద్దాయిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి కేసులు ఎప్పుడు తీర్పిస్తారని ఢిల్లీలో పల్కార్డులు పెట్టుకోమని చెప్తున్నా నేను. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి పట్టిన అరిష్టం కాబట్టి దాన్ని ప్రజలు గ్రహించారే కాబట్టి తనని శాశ్వతంగా ప్రజాస్వామ్యబద్ధంగా అతనికి సెలవు పలికారు. జగన్మోహన్ రెడ్డి గురించి ఇంకా మాట్లాడటం వేస్టు. అతను చేసిన అవినీతి చిట్టాలన్నీ బయటికి లోడండి, కేసులు రిజిస్టర్ చేయండి, రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టి బయటికి లాగండి. వరుసగా చెప్పుకుంటా పోతే చాంతాడంత ఉంది. పది రోజులు చెప్పగలను నేను అవినీతి చిట్టా. తీసే దమ్మున్ను బయటికి రమ్మని చెప్పు. అతను అందుకే అంట కదా, నా ఇంటికి కూడా బేకలేరు అంటుండు జగన్మోహన్ రెడ్డి. వీళ్ళు ఏం చేయలేరు కాబట్టి ఆయన మాటలు అంటుండు.